ఈరోజు కూడా వింతగా చూస్తున్నారు, ఏంటి తెలంగాణ భవన్కి అధికార కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ పార్టీలోకి వస్తున్నా అని ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి కనబడుతున్నది. కారణం ఏంటంటే ఆనాడు మళ్ళీ దళ మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా నేను అధికార కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టినట్టే ఈరోజు మొట్టమొదటిసారిగా భారీ సంఖ్యలో మళ్ళీ గణపురం నుండే అధికార కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి మళ్ళా తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఉనికి కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, తెలంగాణ అభివృద్ధి చెందాలన్నా ఆత్మగౌరవం కాపాడాలన్నా అది కేసీఆర్ వల్లనే, కేటీఆర్ వల్లనే అని నమ్మి ఈరోజు మళ్ళీ మీరందరూ కూడా మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో వస్తున్నందుకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా గణపురం నియోజకవర్గం మీద ఆనాడు కేసీఆర్ గారు, అప్పటి నుండి కేటీ రామారావు గారు ప్రతి ఎలక్షన్లో నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గణపురంకు రావాలన్నప్పుడు నా చేయి పట్టుకొని గణపురం వరకు తోడొచ్చిన వారు కేటీ రామారావు గారు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మరి ఎలక్షన్లకు ముందు పోయే సమయంలో గణపురాన్ని నేను నియోజకవర్గ ఇన్ఛార్జిగా తీసుకుంటానని చెప్పేసి మరి కేటీ రామారావు గారు గణపురము డిగ్రీ కళాశాలలో జ్యోతి విద్యాజ్యోతి డిగ్రీ కళాశాలలో మీటింగ్ పెట్టి మనల్ని అందరినీ ఒక్కటి చేసి మూడోసారి ఎలక్షన్లో గెలవడం, నాలుగోసారి ఎలక్షన్లో గెలవడానికి వారు ముందు వరుసలో ఉండి చేయడం జరిగింది. ఏదేమైనా కూడా కేటీ రామారావు గారే కాదు, కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు కూడా మరి ఈరోజు మనకు రెండు కళ్ళ లెక్క. అంతేకాకుండా తెలంగాణ రాబోయే రోజుల్లో గణపురం నియోజకవర్గం తెలంగాణ మొత్తము మళ్ళా గొప్పగా పార్టీ పరంగా కానీ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో మనం అందరం కూడా ముందు ఉండాలి. ఇప్పటికే మొన్ననే ఇప్పటి వరకు కడియం శ్రీహరి గారు ఏడుగురిని అరెస్టు చేసి మరి జైల్లో పెట్టే సందర్భం, అక్రమ అరెస్టులు, నిర్బంధాలు. ఆయన తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆనాడు ఎన్కౌంటర్లు, అక్రమ అరెస్టులు, నిర్బంధము ఏ రకంగా అణిచివేతుందో మనందరికీ కూడా తెలుసు. ఆయనకు అందుకనే దళిత దొరని, అదే కల్నాయక్ అని ఆయనకు పేర్లున్నాయి. ఆ రకంగా బీఆర్ఎస్కి వచ్చిన పదేళ్ళు ఆయన పప్పులు ఉడకలే, ఏ రకంగా అక్రమంగా అరెస్ట్ చేయడానికి కక్ష తీసుకోవడానికి అవకాశం దొరకలే. మళ్ళీ ఎప్పుడైతే కాంగ్రెస్లో జాయిన్ అయిందో మళ్ళా ఈరోజు కాంగ్రెస్ కామెర్లు కమ్మినట్టు, ఈరోజు పైత్యం ఎక్కినట్టు మళ్ళీ పాత రోజులు మళ్ళీ గుర్తొచ్చే విధంగా గణపూర్లో ఉన్నది. దానికి నిరసంగా ఈరోజు గణపురం నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల కంటే ముందుగా కేసీఆర్తో మేము, కేటీ రామారావుతో మేము, వెరసి బీఆర్ఎస్తో మేము అని చెప్పేసి మొన్నటికి మొన్న మనోజ్ రెడ్డి గారు, మరి మీకు అందరికీ తెలుసు, ఆయన అరెస్ట్ అయి పదిహేను రోజులు జైలు నుంచి రాకుండా ఒక కేసు మీద ఒక కేసు మీద నాలుగైదు కేసు పెట్టి బయటకు వచ్చినప్పుడు మరి అన్ని అండదండలు అన్ని రకాలుగా పార్టీ పరంగా కేటీ రామారావు గారు మనతో ఉండి మరి మనల్ని కాపాడడం జరిగింది. సో ఎన్ని కేసులు పెట్టినా కూడా భయపడేది లేదు. ప్రజా వ్యతిరేక విధానాల మీద గణపురం ముందు వరుసలో ఉండి పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మీరందరూ కూడా పట్టుబట్టి కేటీ రామారావు సమక్షంలో జాయిన్ అయిదామని చెప్పేసి ఇక్కడికి రావాలని చెప్పేసి మీరు కోరుకున్నందుకు మరి ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్న ఈరోజు మొత్తం మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మీ నాయకత్వంలో రేపు రాబోయే రోజుల్లో పార్టీ నిర్ణయం కట్టుబడి అన్ని రకాలుగా మీతో మీ అడుగులో అడిగేసి మీ వెనుక గణపురం నియోజకవర్గం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పుడు పెద్దలు మధుసూదనాచార్య గారు ఆనాడు గణపురం నియోజకవర్గంలో నేను ఉప ముఖ్యమంత్రిగా, వారు స్పీకర్గా ఉన్నప్పుడు మరవలేని ఇద్దరం కలిసి హెల్త్ యూనివర్సిటీ తీసుకురావడం కోసం మరి ఆనాడు కేసీఆర్ గారి ఆశీస్సులతో నా భూతో నా భవిష్యత్ ఒక చరిత్రలో మిగిలిపోయే విధంగా మరి కాలేజీ హెల్త్ యూనివర్సిటీ తీసుకురావడం జరిగింది. దాంట్లో వారి పాత్ర చాలా ముఖ్యం. సో ఆ రకంగా అట్లాగే అక్కడ మనం కాలేజీ మన కళాక్షేత్రాన్ని కూడా అప్పుడే తీసుకురావడం జరిగింది. ఆ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇప్పుడు పెద్దలు మధుసూదనాచారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై గణపూర్. గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, యువ నాయకులు, మనందరి ప్రియతమ నాయకుడైనటువంటి కేటీ రామారావు గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు రాజయ్య గారు, పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు, మహమూద్ అలీ గారు, గౌడ్ గారు, లక్ష్మారెడ్డి గారు, గణపురం మండలానికి సంబంధించినటువంటి సోదరి సోదరులందరికీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరాలి, రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి దుర్మార్గాన్ని ఎండగట్టాలి, ఆ క్రమంలో ఎటువంటి త్యాగాలకైనా సిద్ధమనేటువంటి ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం ద్వారా చరిత్ర సృష్టించినటువంటి మహానుభావుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు. చరిత్ర సృష్టించేటువంటి అవకాశాలు అప్పుడప్పుడు కొందరికి వస్తాయి. నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది, త్వరలో గణపురం నియోజకవర్గం చరిత్ర సృష్టించబోతున్నది అనేటువంటి విషయాన్ని మీతో పాలు పంచుకుంటా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పాలనను మనమందరం ఒక రకంగా తెలంగాణ జాతి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజలు ప్రతిరోజు ఏదో ఒక రకమైనటువంటి శిక్షను అనుభవిస్తున్నటువంటి దుర్మార్గపు పాలన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రూపేణా రేవంత్ రెడ్డి అనేటువంటి వారిని ఏ మాటతో సంబంధ సంబోధించాలో తెలియడం లేదు, కానీ ఇటువంటి దుర్మార్గ పాలన కొనసాగుతూ ఉన్నది. కేసీఆర్ గారు ఇక్కడ మనందరికీ తెలుసు, మనమందరం కూడా ఉద్యమంలో పాల్గొన్నాం, రాజకీయాల్లో అనేక సంవత్సరాలుగా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ప్రాంతం అంటే సమస్యల కాసారం, ఇక్కడ ప్రతిదీ సమస్యే, చివరికి బ్రతకడం కూడా సమస్య అయినటువంటి తెలంగాణను పద్నాలుగు సంవత్సరాలు అద్భుతమైనటువంటి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ దేశంలో సమస్యలు తక్కువ ఉన్నటువంటి రాష్ట్రం, సుభిక్షంగా తయారైనటువంటి రాష్ట్రం, ఆత్మవిశ్వాసంతో ప్రజలు బ్రతుకుతున్నటువంటి రాష్ట్రం, వలసలు పోయినటువంటి ప్రజలు మా గడ్డ వీధికి మేము తిరిగి వెళ్ళాలనేటువంటి నమ్మకాన్ని కలిగించినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అయితే, వీటన్నిటికీ కారకుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాము. అరవై సంవత్సరాల దుర్మార్గం ఒకవైపు, పది సంవత్సరాల స్వర్ణయుగం మరొక వైపు అయితే, తెలంగాణను ఆంధ్రతో కలిపి మన రాష్ట్రం ఏర్పడే నాటికి ఎటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య తెలంగాణ జీవితం గడిచిందో, మళ్ళీ పదమూడు పద్నాలుగు మాసాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దుర్మార్గపు రోజుల్ని మళ్ళీ మన ముందు ఆవిష్కరిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఎక్కడ చూసినా ప్రజల హాహాకారాలు, ప్రజల నిరసనలు, ప్రజల విమర్శలు, ప్రజల చీత్కారాలు, ఇటువంటి పరిస్థితి పదిహేను మాసాల కాలంలో తెలంగాణలో కొనసాగితే ఆశాజనకమైనటువంటి పరిస్థితి. సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలను చూస్తూ ఉన్నాం. ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల విషయంలో నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఒత్తిడి ఆలోచన కోర్టు పరంగా వస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా ఘనపూర్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక రావడం ఖాయం. చరిత్ర సృష్టించేటువంటి అవకాశం మీ ప్రాంతానికి మీకు రావడం ఖాయం అనేటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇద్దరు మోసగాళ్ళు, ఇద్దరు ద్రోహులు, ఇద్దరు దుర్మార్గులు. ఒక ద్రోహి రేవంత్ రెడ్డి అయితే మరో ద్రోహి కడియం శ్రీహరి అనేటువంటి విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.
వాస్తవంగా ఆ రోజు కడియం శ్రీహరి కనుక బీఆర్ఎస్ పార్టీలోకి రాక ఉండి ఉంటే రాజకీయంగా ఏనాడో సమాధి అయ్యేవాడు. మళ్ళీ పునర్జన్మనిచ్చి అద్భుతమైనటువంటి అవకాశాలు. కడియం శ్రీహరి గారి గురించి నాకంటే ఎక్కువ మీకు తెలుసు. వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హననం చేయడంలో ఆయనను మించినటువంటి గొప్ప దుర్మార్గుడు ఇంకొకడు ఉండరు. ఒక వ్యక్తి తనకంటే ముందున్నాడు, ఒక వ్యక్తి తనకంటే మంచివాడైతే ఆయనను రకరకాల దుర్మార్గపు దుష్ప్రచారాల ద్వారా వ్యక్తిత్వ హననం చేయడం కడియం శ్రీహరి అనేటువంటి వ్యక్తికి అలవాటు. కాబట్టి ఈ విషయాలన్నీ గణపురం నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి అర్థమైనాయి. కాబట్టి మీ మనసులు కూడా ఉపలాట పడుతూ ఉన్నాయి. ఉప ఎన్నిక రావాలి, ద్రోహం చేసినటువంటి వాళ్లకు బొందబెట్టేటువంటి అవకాశం మా నియోజకవర్గానికి మాకే దక్కాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీ ఆలోచన నెరవేరుతుంది అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తుల మధ్య రాజయ్య గారు, కడియం శ్రీహరి ఇద్దరి గురించి ఆలోచించినప్పుడు తెలంగాణ కోసం ఆ రోజు ఉన్నటువంటి పార్టీని, పదవిని వదిలి తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన రాజయ్య గారైతే, కాస్త ఎదురు దెబ్బ తగిలినటువంటి పరిస్థితిని ఆసరాగా తీసుకొని అన్ని రకాల లాభపడి తన వ్యక్తిగత దుర్మార్గం కోసం తెలంగాణ వాదానికి నమ్మినటువంటి కేసీఆర్ గారికి వెన్నుపోటు పడిచినటువంటి దుర్మార్గుడు కడియం శ్రీహరి అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అందుకనే ఏ కోణంలో చూసినా, రాష్ట్ర ప్రభుత్వ పనితీరును చూసినా, నియోజకవర్గంలో ఎమ్మెల్యే దుర్మార్గం చూసినా, మంచివాడైనటువంటి మన రాజన్నను చూసినా, సమర్థుడైనటువంటి యువనాయకుడు ఉన్నటువంటి కేటీఆర్ గారిని చూసినా, మనమందరం కూడా ఈ పార్టీని బతికించుకోవడంలో, ఈ పార్టీని ఎదుటి పార్టీల దుర్మార్గం నుండి చీల్చి చెండాడడంలో ప్రతి కార్యకర్త ఒక సుశిక్షితుడైనటువంటి సైనికుడిగా మూల స్తంభంలాగా నిలబడాలి. ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉంది. జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే గణపురం నియోజకవర్గం ఈ పాత్ర పోషిస్తుంది అనేటువంటి ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నాం. పదమూడు పద్నాలుగు మాసాల కాలంలో అసలు రాష్ట్రంలో పాలన ఉందా? ఏమైపోయినాయి సాగునీరు? ఏమైపోతుంది తాగునీరు? ఎటువంటి సమస్యల్ని పరిష్కరించి మనకు అప్పచెప్తే, ఈ ఈరోజు ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి అప్పచెప్తే మళ్ళీ అన్నీ తిరగబెడుతున్నటువంటి దుర్మార్గం రాష్ట్రంలో కొనసాగుతుంది. కాబట్టి గణపురం తీసుకున్నటువంటి నియోజకవర్గం, గణపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా సోదరులందరూ తీసుకున్నటువంటి ఈ నియోజకవర్గం మిగతా నియోజకవర్గాలకు మార్గదర్శకంగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సంశయం లేదు. అందుకనే ఒక చక్కటి నిర్ణయం తీసుకొని పరిణామాలన్నింటినీ గ్రహించి, వ్యక్తిగత రాజకీయ జీవితం కాదు, మా ప్రాంతం, ఈ రాష్ట్రం, వీటి ప్రయోజనాలే మా ప్రయోజనం అనేటువంటి గొప్ప మనసుతో బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొక్కసారి నా వ్యక్తిగతమైనటువంటి స్వాగతం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ ఆకుల కుమార్ గారు నియోజకవర్గ కోఆర్డినేటర్ అంటే మహేందర్ సైడ్కి వచ్చి కూర్చోండి. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి రావడానికి కారణం నమ్మక ద్రోహానికి పరాకాష్ట కడియం శ్రీహరి ఆయనకు బుద్ధి చెప్పడానికి మనం అందరం కూడా కంకణబద్ధులం కావాలి. ఆయన టీడీపీలో ఎన్టీ రామారావును ఎన్నుపోటు పొడిచి చంద్రబాబు సంకల చొచ్చిండు. చంద్రబాబు నాయుడుకు ఎన్నుపోటు పొడిచి కేసీఆర్ సంకల జొరిండు. ఈరోజు కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం అంటే అనేక రకాల తిన్నింటి వాసాలు లెక్కబెట్టుడు అంటారు. అన్నం తిని బీఫామ్ తీసుకొని సంచి సరంజామా సదురుకొని నమ్మబలికి తెల్లార వరకు వంద కోట్లకు అమ్ముడుపోయిన నమ్మక ద్రోహి కడియం శ్రీహరి గారు బిడ్డ కోసం పోయి నేను అభివృద్ధి కోసం అని ఇంకో మాట చెప్తాడు. రేపు బీజేపీ బిడ్డను పిలిచి నీకు ఏదో సాయమంత్రి ఇస్తామంటే తప్పకుండా ఆ రేవంత్ రెడ్డి కూడా ఎండుపోటు పెడిస్తే రోజులు దగ్గరున్నాయి. ఆయన నమ్మే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. ముఖ్యంగా గణపురం నియోజకవర్గ ప్రజలు కేసీఆర్ పిలిపించిండు, రాజకీయ సమాధి చేయాలని పిలిపించిండు మన కేసీఆర్. మనకు ఆ అవకాశము గణపురం నియోజకవర్గ మీకే అవకాశం దొరికింది. ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు మనమందరం కూడా ఈరోజు మండల అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అనేక మంది ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరికీ మరి అందరికీ తప్పకుండా ఆఖరిలో ఒక్కొక్కరిగా వస్తే పర్మిషన్ ఇచ్చారు. అందరు ఫోటో దిగటానికి కలుస్తానికి కూడా అందరు కండువా కప్పుకొని ముందుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము రూపుదిద్దుకోవడానికి ప్రధాన కారణం మరి కీర్తి వెంకటేశ్వర్లు, అవిభక్త ధర్మసాగర్ జిల్లా బెస్ట్ జెడ్పీటీసీ, మరి వారు వారికి అదేవిధంగా మల్కిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారు ముందుగా వారికి కండగప్పడం జరుగుతుంది. అదేవిధంగా జంపయ్య జెడ్పీటీ ఎంపీటీసీ, అదే రవీందర్ సట్ల రవీందర్, అదేవిధంగా రమేషు, తర్వాత Bandari Ravinder ex Y vice M P P vice M P P Dharmasagar Ravinder, Seeka Ravi, Vasantha Ravi గారు, బైరపాక బాలస్వామి, బొమ్మినేని శ్రవణ్ రెడ్డి, బైరపాక నవ్య. ఓకే, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ వచ్చిండ్రు, తర్వాత మనం ఇద్దాం. వైస్ ఎంపీపీ గారు రవీందర్, దయచేసి అందరూ ఉండండి. అందరికీ ఆఖరిలో వైస్ ఎంపీపీ రవీందర్, బాలస్వామి, ఇప్పుడు పిలిచిన వాళ్ళు మాత్రమే రండి, తర్వాత అందరినీ కల్పిస్తా. మనకు ఒక గంట సమయం కూడా సారిస్తాడు, దయచేసి అందరం ఆఖరి దిగుదాం. ఇప్పుడు లాంఛనంగా వీళ్ళు ముఖ్యమైన గ్రామ కమిటీ అధ్యక్షులు, సర్పంచులు, వైస్ ఎంపీపీ గారు, చాగాల నుండి పసునూరి అరుణ్ గారు, భాస్కర్ అనిల్, ప్రవీణ్ గారు, రంజిత్ గారు, గణేష్ గారు, చాలు చాలు అంటుండ్రు. తర్వాత అందరూ తర్వాత వైస్ ఎంపీపీ అన్న, వైస్ ఎంపీపీ బాలస్వామి సర్పంచ్ గారు, వీళ్ళిద్దరికి సరిపోతుంది. మీకు వీరాభిమానికం యూత్. దయచేసి అందరూ మళ్ళీ తర్వాత నెక్స్ట్ దయచేసి సహకరించాల్సిందే విజ్ఞప్తి. సీక రవి ఎంపీటీ రవి తొందర మరి రఘోత్తం రెడ్డి, సీక రవి, ఇక చాలు ఇక చాలు. దయచేసి అందరికి ఒక్కొక్కరితో మళ్ళీ ఫోటో దించిస్తా, దయచేసి సహకరించాల్సిందే విజ్ఞప్తి. దయచేసి అందరు కూడా సహకరించాలి. ఇక తర్వాత మళ్ళీ అందరితో కలిసి దిగుదాం. మనములను ఆశీర్వదించడానికి నా తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన లక్ష్మారెడ్డి గారు జడ్చర్ల వారు మనల్ని ఆశీర్వదించడానికి వేదిక మీద ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకున్న లక్ష్మారెడ్డి గారు జడ్చర్ల మాజీ సర్పంచ్ గారు, వైద్య ఆరోగ్య శాఖ మాజీ మంత్రివర్యులు వారు ఉన్నారు. దయచేసి మళ్ళీ అందరితో దిగడానికి కేటీఆర్ గారు పర్మిషన్ ఇచ్చింది, మీకు ఓపిక ఉంటే దయచేసి అందరు కూడా దిగుతారు. ఇప్పుడు ఇప్పుడు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి అందరు కూడా వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి, దయచేసి కూర్చోండి. అట్లా ఆడి కూర్చున్న పర్లేదు కూర్చోండి. ఓకే, అట్లా కూర్చోండి, అట్లా కూర్చోండి. ఓకే, దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. ముఖ్యమైన నాయకులను కల్పిస్తా. తర్వాత పార్టీలో ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళను కూడా కల్పిద్దాం. కానీ ఓపిక ఉండాలి. అదేవిధంగా ముఖ్య నాయకులను కూడా కల్పిస్తా. ఒక్కరి తర్వాత ఒక్కరు లైన్ కట్టి రండి. అన్న కూడా టైం ఇచ్చిండు, దయచేసి మీద పడకుండా వస్తే there will not be any problem. So కాబట్టి దయచేసి ఈరోజు ఒక మనకు కేసీఆర్, కేటీఆర్ వీళ్ళ ఆశీర్వాదమే కాకుండా, ఈరోజు వేదిక మీద ఉన్న వీళ్ళందరి ఆశీర్వాదమే కాకుండా తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, పార్టీ ప్రజలందరూ కూడా గణపురం వైపే చూస్తున్నాయి అందరి కళ్ళు కూడా. సో వారందరి మరి ఏ రకంగా వాళ్ళు గణపురం మీద ఆశ పెట్టుకున్నారో, కడియం శ్రీహరి అనే వ్యక్తికి డిపాజిట్ రాకుండా ఒకవేళ బై ఎలక్షన్లు కనుక వస్తే ఆ స్థాయిలో మనం అందరం కూడా పనిచేసి మరి మన వాళ్ళందరికీ కూడా ఒక వేగు చుక్క లెక్క రాబోయే ఎలక్షన్లకు, జనరల్ ఎలక్షన్లకు, అది ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా దానికి మనం అందరూ కూడా ఇప్పుడే సిద్ధమై ఉండాలని, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు కానీ లేదా మున్సిపాలిటీ ఎన్నికలు కానీ ఏది వచ్చినా కూడా ఎక్కడైనా గులాబీ జెండా ఎగరడం ఖాయమని తెలియజేసుకుంటూ, ఇప్పుడు పెద్దలు మనందరికీ తెలంగాణ యావత్ ప్రజానికానికి ఆశాజ్యోతి, రాబోయే తరాలకు కాబోయే ముఖ్యమంత్రి పెద్దలు కేటీ రామారావు గారు మరి మనందరినీ ఆశీర్వదించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు అన్న, మీ అందరికీ ఆప్తుడు, తప్పకుండా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి గతంలో చక్కగా ప్రాతినిధ్యం వహించడమే కాకుండా ఆనాడు అధికార పార్టీని వదిలిపెట్టి కేసీఆర్ గారి బాటన ఉద్యమించి తర్వాత ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేసి మీ అందరికీ ఆప్తులైన పెద్దలు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ బాధ్యులు అన్న డాక్టర్ తాటికొండ రాజయ్య గారికి, గౌరవనీయులు పెద్దలు అందరికీ ఆప్తులు సుపరిచితులు మాజీ మంత్రివర్యులు అన్నగారు డాక్టర్ లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు మొహమ్మద్ మహమూద్ అలీ గారు, ఇప్పటిదాకా మీ ముందు మిమ్మల్ని అందరిలో కూడా స్ఫూర్తి నింపే విధంగా ప్రసంగించిన మీ జిల్లా వాస్తవ్యులు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు పెద్దలు మసూనాచారి గారు, శాసన మండలి మాజీ సభ్యులు పెద్దలు విజి గౌడ్ గారు, వేదిక పైన ఆసీనులైన మా ఘన్పూర్ నియోజకవర్గ సోదరులందరికీ పేరు పేరున సోదరికి, అదేవిధంగా వేదిక ముందున్న మా ఘనపూర్ నియోజకవర్గ అన్నదమ్ములకు పేరు పేరున ఈరోజు మాజీ జెడ్పీటీసీ కీర్తి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా రాజేశ్వర రెడ్డి గారు, ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వారితో పాటు మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఉప సర్పంచులు ఇంకా చాలామందిని తోడుకొని హైదరాబాద్ దాకా వచ్చి ఈరోజు అధికార కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి పోరాట పార్టీ టీఆర్ఎస్లో చేరుతున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
ఇది ఒక రకంగా రాష్ట్రంలో వీస్తున్న గాలికి సంకేతంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే అధికార పార్టీని వదిలిపెట్టి ఇవాళ పదిహేను నెలల స్వల్ప కాలంలో, అధికారం వచ్చిన పదిహేను నెలల కాలంలోనే ఆ పార్టీ మీద మొహం మొత్తింది అంటే మరి ఏ రకంగా ఉన్నది కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన, దాన్ని బట్టే చెప్పొచ్చు. ఇవాళ ఘన్పూర్లోనే కాదు, మీరు నేను చెప్తే ఆశ్చర్యపోతారు, కొడంగల్ నియోజకవర్గం ఏదైతే రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం ఉందో అక్కడ కూడా మొన్న మన నాయకుడు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి అక్కడ కూడా టీఆర్ఎస్ పార్టీలో చేరుతా ఉన్నారు అంటే రాష్ట్రంలో ఏ రకంగా పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం పద్నాలుగు పదిహేను నెలల కాలంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలకు ఎందుకు ఇంత కోపం వస్తున్నది మనందరికీ కూడా తెలుసు. మీరు గమనించండి, ఇవాళ ఇవాళటి వార్త నేను చెప్పేది నిన్నటిది కాదు, మొన్నటిది కాదు, మున్పటిది కాదు, ఈరోజు వార్త. సరిగ్గా గత నలభై ఎనిమిది గంటల్లో పోయిన రెండు రోజుల్లో రాష్ట్రంలో ఏడుగురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఏడుగురు నలభై ఎనిమిది గంటల్లో ఏడు రైతు ఆత్మహత్యలు. ఇంకో దిక్కు అక్కడ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ కోసం తవ్వుతున్న సొరంగంలో ఆ యాక్సిడెంట్ జరిగి దాదాపు రెండున్నర మూడు కిలోమీటర్ల ఆ సొరంగం అంతా కూలిపోయి ఎనిమిది మంది కూలీలు అందులోనే ఇరుక్కపోయి ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇక్కడ ఏడుగురు రైతులు చచ్చిపోతారు, ఆత్మహత్య చేసుకుంటారు, అక్కడ ఎనిమిది మంది కూలీలు అలా ఇరుక్కపోయి ఉంటారు. కానీ ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారు? ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నాడు. ఏం ఎన్నికల ప్రచారం అది? ఆ ఎన్నికతోనే మన గవర్నమెంట్ మారేది ఉందా, కింద మీద అయ్యేది ఉందా? ఒక ఎమ్మెల్సీ ఎన్నిక ప్రచారం, దానికోసం హెలికాప్టర్ వేసుకొని పోయి అక్కడ ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి గారు చిద్విలాసంగా మాట్లాడుతున్నాడు. ఈ ఎలక్షన్ గెలిస్తేంది పోతేంది అని చెప్పి అక్కడ మాట్లాడుతున్నాడు. అంటే వెనకటికి రోమ్ నగరంలో, రోమన్ సామ్రాజ్యంలో ఒక చక్రవర్తి ఉండేనట, ఆయన పేరు నీరో. రోమ్ నగరం అంటుకొని తగలబడిపోతుంటే ఆయన మాత్రం ఫిడేల్ వాయించుకుంటూ కూర్చున్నాడట.